ఇలా spongey dosa అండి. పప్పులేమి అవసరం లేకుండా బియ్యము పచ్చి కొబ్బరి ఉంటే చాలు, ఇలా spongey dosa చేసేయండి. ఎలాంటి baking soda, baking powder, Eno అలాంటివి ఏమి లేకుండా ఒక రెండే రెండు వస్తువులతోటి మంచిగా ఇలా spongey dosa చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక కప్పు లావు రైస్ తీసుకున్నానండి. తీసుకొని ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత లావు రైసే తీసుకోండి, అలాగైతే బాగొస్తాయి. ఇలా కడుక్కున్న తర్వాత నీళ్లు వేసుకొని నేనైతే ఒక 6 గంటల వరకు నానబెట్టానండి. ఇది నేను పొద్దున లేవగానే నానబెట్టాను బియ్యము. ఇది మధ్యాహ్నం అలా ఇలా చూడండి ఒక 6 గంటలు నానినాయి. ఇలా నానిన తర్వాత మధ్యాహ్నం మిక్సీ పట్టి పెట్టాను. చూడండి, ఇలా ఒక 6 గంటలు నానితే సరిపోతుంది, 5-6 గంటలు. ఇలా నానిన బియ్యాన్ని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక అరకప్పు పచ్చి కొబ్బరి అండి, నేను పైన బ్రౌన్ పార్ట్ తీసేసాను. పచ్చి కొబ్బరి వేసుకోవాలి, అరకప్పు సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఒక 1 టీ స్పూను ఉప్పు ఇప్పుడే వేస్తున్నానండి. ఉప్పు ఇలా వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని ఫర్మెంటేషన్ పెట్టడం వల్ల తొందరగా పులుస్తుంది. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా పచ్చి కొబ్బరి అలాగే బియ్యము ముందుగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి రెండు మిక్సీ పట్టుకోవటానికి కొద్దిగా టైం తీసుకుంటాయి కాబట్టి ఇవి రెండింటి ముందుగా మిక్సీ పట్టుకొని ఒక అరకప్పు ఉడికించిన అన్నం వేసుకోవాలండి. అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకొని మంచిగా ఇలా పేస్ట్ లాగా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా కూడా బరకగా ఉండకూడదు. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేనైతే కొద్దిగా నీళ్లు మిక్సీ జార్ కడిగి వేసానండి. కొద్దిగానే వేసుకోండి, బ్యాటర్ లూజ్ అవుతే సరిగా రాదు. మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి, ఇది నేను నైట్ టిఫిన్కి చేశానండి. నేను మధ్యాహ్నం మిక్సీ పట్టి పెట్టాను కదా, నేనైతే మళ్ళీ ఒక 5-6 గంటలు ఇలా పులియబెట్టాను, ఫర్మెంటేషన్కి పెట్టాను. మీరు ఓవర్ నైట్ పెడితే ఇంకా బాగుంటుందండి, మంచిగా పులుస్తుంది. చూడండి, నేను సాయంత్రం 7-7:30 కల్లా తీసానండి. నాకు ఇది బ్యాటర్ లూజ్గా ఉంది కాబట్టి మీకు అంతగా కనిపిస్తలేదు, కానీ చక్కగా ఫర్మెంటేషన్ అయిందండి, చాలా బాగా పులిసింది. ఇప్పుడు అంతవరకు పొయ్యి పైన పెనం వేడి చేసుకొని ఇలా ఒక 2 గరిటెలు వేసుకొని పెనం అనేది బాగా వేడైన తర్వాతనే ఈ బ్యాటర్ వేయాలండి. అలాగైతే తొందరగా ఇలాగా బబుల్స్ బబుల్స్ లాగా ఇలా రంధ్రాల్లాగా వచ్చి మంచిగా స్పాంజీగా వస్తుంది. పెనం వేడి కాకుండా కానీ ఈ దోశ పిండి వేసామనుకోండి సరిగా రాదు. మంచిగా వేడైన తర్వాతనే ఈ పిండిని వేసి మంచిగా కాల్చుకోవాలి. వేసిన తర్వాత ఇలా మంచిగా వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. అలాగైతే మంచిగా ఉడుకుతుంది. మీరు కావాలంటే పైన మూత అయినా ఇలా పెట్టేసేయచ్చండి, మంచిగా ఉడుకుతుంది. చూడండి, మంచిగా స్పాంజీగా ఇలా చాలా బాగా వచ్చింది కదా. నేను నానబెట్టింది కూడా పిండి ఒక 5-6 గంటలే నానబెట్టానండి. ఇలా వేసుకొని మంచి కాల్చిన తర్వాత ఇలా తీసి సర్వ్ చేసేసుకోవటమేనండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది.